Welcome to our channel. శుక్రాదిత్య రాజయోగంతో ఈ రాశి వారి యొక్క పంట పండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటే ఆ జాతకానికి తిరిగి ఉండదు. భౌతిక సుఖాలతో పాటు సంపదకు, లగ్జరీకి కారకుడు. గ్రహాలకు రాజైన సూర్యుని ప్రభావం ఇతర రాశులపై ఉంటుంది. ఈ నెల పద్నాలుగో తేదీన సూర్యుడు మీనరాశిలో సంచారం చేస్తాడు. ప్రస్తుతం ఇదే రాశిలో శుక్రుడు ఉన్నాడు. పద్నాలుగో తేదీన సూర్యుడు రావటం వలన సూర్యుడు శుక్రుని కలయికతో శుక్రాదిత్య యోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఈ యొక్క రాశుల వారికి అదృష్టవంతులుగా వస్తారు. ఆ రాశులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు ఆర్థికంగా ఈ రాశి వారికి అనేక ప్రయోజనాలు ఉంటాయి. ఏ పని తలపెట్టినా ఆర్థిక పరిస్థితులన్నీ అనుకూలంగా మారిపోతున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. హోదా కూడా లభిస్తుంది. ఎక్కువ మందితో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థికంగా స్థిరపడటంతో ఆధ్యాత్మిక వాతావరణం వైపు దృష్టి పెడతారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు శుక్రునికి పూజను చేస్తే చాలా మంచిది. తులారాశి జాతకులు. తులారాశి వారికి ఉద్యోగులకు వారి వారి యొక్క కార్యాలయంలో తోటి ఉద్యోగుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. పనితీరుపై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. వేతనం పెరగడంతో పాటు ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారస్తులకు ఆదాయం బాగా పెరుగుతుంది. దాని నుంచి రాబడి వచ్చేలాగా పెట్టుబడి పెట్టాలి. అలాగే డబ్బు పొదుపు చేయడంలో కూడా దృష్టి పెడితే చాలా మంచిది. వృషభ రాశి వారు గతంలో కంటే ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. సమాజంలో మంచి గౌరవం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరిగి పనులన్నింటినీ సంపూర్ణంగా పూర్తి చేసిస్తారు. తోబుట్టుల నుంచి వీరికి మద్దతు లభిస్తుంది. విజయాలు పక్కా. సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. ఆధ్యాత్మిక వైపు అడుగులు వేయబోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.